ఏండి?
అయితే నిన్నటి రోజున 5 ప్రశ్నలకి 3 ప్రశ్నలు మాత్రమే సమాధానం చెప్పింది. ఇంకో 2 ప్రశ్నలు చెప్పలేదని చెప్పి ఒక అరుణ్ మాస్టర్ అన్న వ్యక్తి, ఆ మాస్టారు పాపను కొట్టడం జరిగిందండి. అది ఆ చేతికి గట్టిగా దెబ్బ తగలడంతో బాధ కలిగి ఆ మాస్టర్ని ప్రశ్నించాము. ఏమంటే ఎందుకు కొట్టారు ఇలాగా అంటే, అలాగా కొడతాము, అలా కొడితేనే పిల్లలు చదువుతారు, లేకపోతే వినరు, నేను చెప్పాల్సిన సమాధానం లేదు అని ఒక రకంగా అతను మమ్మల్ని తిట్టడం జరిగింది, కోపంగా సమాధానం చెప్పడం జరిగింది. ఈ విషయంపై మళ్ళీ ఈరోజు జీవీ అకాడమీ చైర్మన్ చందు గారు పిలిపించి మీ పాపకి మీకు టీసీ ఇచ్చేస్తున్నాము అంటే దేనికంటే ఇలా గొడవ చేశారు, నేను తీసుకెళ్ళిపోండి, ఆయన అవసరం లేదు నాకు అని చెప్పన్నారు. సరే ఇచ్చేయండి అని చెప్పి అన్నాము. అయితే ఈ విషయంలో మా నాన్నగారికి బాధ కలిగి ఆ మాస్టర్ ఎవరైతే జీవీ అకాడమీ చైర్మన్ ఉన్నారో ఆయన ఫోన్ చేసి ఒక్క 4 నెలలు ఉంచండి, వచ్చే సంవత్సరానికి వేరే స్కూల్ వేసుకుంటాం అని చెప్పి ప్రాధేయపడుతుంటే, నువ్వు ఎవడవరా, నీ కొడుకుల్ని నీకు పిల్లల్ని ఇలా పెంచావు, నువ్వు ఎవడరా నువ్వు పెట్టి ఎదవని తిట్టి ఆయన్ని మానసికంగా ఇబ్బంది పెట్టారండి అతను. సరే ఈ విషయంపై ఏంటని చెప్పి అడుగుతాను కూడా ఎవరు సమాధానం చెప్పకపోతే ఇంకా మన మీడియా వారిని సంప్రదించి మరి వారిని కోరుకొని వారిని మేము రిక్వెస్ట్ అడిగితే సాయం చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చారండి. సో ఇటువంటి వ్యక్తిపై ఏదో విధంగా చర్య తీసుకొని ఇంకా పిల్లల మీద ఇటువంటి, అంటే ఆడపిల్లలేం కదా, ఏ పిల్లలకైనా సరే ఇటువంటి దెబ్బలు కొట్టడం కానీ ఇబ్బంది పెట్టడం కానీ మానసికంగా ఇబ్బంది పెట్టడం అది చేయకుండా వాళ్ళు చదువుకునే రీతిలో వాళ్ళు చదువుకొని ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా ప్రయోజకులు అవుతారు. ఎందుకంటే లేకపోతే మానసికంగా పాడైపోయి మెంటల్లీ అప్సెట్ అవుతారు తప్ప వీళ్ళు ఎరాస్ చేసి కొట్టేసి చదివించేసినంత మాత్రాన ఏమీ అవ్వదు. కాబట్టి దయచేసి ఆ ధోరణి మార్చుకొని పిల్లలకి సరైన భవిష్యత్తు ఇచ్చే విధంగా చూడాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నామండి. ఇదే ధోరణిలోనే ఇతనికి తిట్టి కొట్టడం అనేది చాలా ఎక్కువగా రెగ్యులర్గా జరుగుతుంది. సో ఇప్పుడు జరిగిన నాకు ఈ బాధ, మా పిల్లలపై చేసిన ఈ దెబ్బ ప్రతి ఏ పిల్లవాడి మీద పడకూడదని చెప్పి, అటువంటిది ఈ ఎవరైతే వరుణ్ తర్వాత జీవీ అకాడమీ చందు గారు ఉన్నారో వారిపై క్రిమినల్ యాక్ట్ కింద తీసుకొని వారిపై చర్యలు తీసుకొని ఇంకెప్పుడు ఇటువంటి మరి పునరావృతం రాకుండా చూడాలని మేము కోరుకుంటున్నామండి.
ఎందుకు కొట్టారు క్లాస్లో టీచరు?
స్లేట్ లేదని ఇలా కొట్టింది.
స్లేట్ లేదని కొట్టారా? మిగతా వాళ్ళందరికీ ఉందా స్లేటు? నీకెందుకు కొట్టారు అలాగా? గట్టి కొట్టారా?
గట్టి కొట్టింది.
కైకుమారే.
అమ్మో.
యూసుఫ్ అలీ, మా అబ్బాయి ఉస్మాన్ అలీ జీవీ అకాడమీ స్కూల్లో యూకేజీ చదువుతున్నాడు. అయితే మా ఆవిడ స్కూల్ నుంచి సాయంత్రం తీసుకొచ్చి స్నానం చేపిస్తుంటే మంట నొప్పి అని చెప్పి ఏడుస్తున్నాడు. ఏంటని చెప్పి చూస్తే మచ్చ ఉంది. సరే అని చెప్పి చూసి స్కూల్ దగ్గరికి వెళ్ళి అడిగితే విద్య అనే టీచరు, క్లాస్ టీచరు కొట్టిందని చెప్పి తెలిసింది. ఆవిడ టైం అయిపోయిందని చెప్పి వెళ్ళిపోయింది. రీసెంట్గా జాయిన్ అయిందంట. స్కూల్లో తోటి టీచర్ని అడిగితే రేపు పొద్దున్న రండి మాట్లాడదాం అని చెప్పి అన్నారు. గతంలో ఇలాంటివి ఇంకా 2-3 జరిగినాయండి. అయితే గతంలో రాజు అనే వాళ్ళ అమ్మాయిని కూడా ఇలాగే చితక కొట్టేస్తే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేస్తే స్కూల్ యాజమాన్యంలో పోలీసులు కలిపి రాజీ చేశారు. అయితే మొన్నకు మొన్న ఒక 40 మంది 50 మంది పిల్లల్ని కూడా యూనిఫామ్ వేసుకురాలేదని చితక కొట్టేశారు. మళ్ళీ ఈరోజు మా అబ్బాయిని ఇలా చితక కొట్టేశారు. ఇలా అందరి ఇలా రెగ్యులర్గా జరుగుతున్న అధికారులు కొంచెం దృష్టి పెట్టి ఇలాంటివి మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా స్కూల్ యాజమాన్యంపై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.